ఒక నిమిషం, ఒక నిమిషం రండి. One minute, one minute, ఒక నిమిషం రండి, ఒక నిమిషం. జోహార్ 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 అటల్ బిహారీ వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు.
డిసెంబర్ ఇరవై ఐదు యొక్క ప్రత్యేకత మన దేశానికే గర్వకారణమైనటువంటి రోజు. భారతదేశ ప్రధానిగా పనిచేసినటువంటి ప్రధానులందరూ ఈ రోజు ప్రపంచం గర్వించదగిన విధంగా మరి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క చేసిన ఘనమైనటువంటి సేవలు, సంస్కరణలు, పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి ఎంతో మహోన్నతమైనటువంటి ప్రజల యొక్క అభివృద్ధి, సంక్షేమం, దేశ సమగ్రత, ప్రపంచ దేశాల్లో భారతదేశ యొక్క ఘనత తీసుకుంటున్నటువంటి ఒక ఉపాధ్యాయ యొక్క కుటుంబంలో పుట్టి ఆయన దేశం కోసం ఎన్నో మహోన్నతమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు ప్రజా సంక్షేమం కోసం.
నమస్కారం. ఈరోజు మన మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారికి జయంతి సందర్భంగా ఈ పార్టీ కార్యాలయంలో, భీమడోలు కార్యాలయంలో ఆయన యొక్క జయంతోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి, కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఈరోజు ఇకపోతే భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి చెప్పాలంటే వారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున జన్మించడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదహారున వారు పరమ పరమపదించడం జరిగింది. ఏదైతే ఇవాళ మన జయంతి ఉందో, జయంతి కార్యక్రమం ఉందో, దాన్ని మనం పార్టీ పిలుపు మేరకు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి మరొక్కసారి పత్రికాపూర్వకంగా అందరికీ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సంస్థాపక అయిన జాతీయ ఫస్ట్ పార్టీ సంస్థాపక ప్రెసిడెంట్ మాననీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా భీమడోలు కార్యాలయం నందు ఆయన చిత్రపటానికి నివాళ అర్పణ చేసడం జరిగింది. మన అటల్ బిహారీ వాజ్పేయి గారు చతుర్భుజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చతుర్భుజ్ రోడ్ రోడ్లో కానీ, తర్వాత కార్గిల్ యుద్ధంలో కానీ విజయంలో కానీ ఒక సూపర్ పరిపాలన తీసుకువచ్చారు. దానికి నరేంద్ర మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఇరవై ఐదో తారీఖు రోజును సూపర్ పరిపాలన డే అంటారు. సూపర్ పరిపాలన రోజు ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మీద పెట్టడం జరిగింది. కార్యకర్తలు, రాజకీయ నాయకులు ఎవరు వస్తే ఆయనకి ద్రోహం లేదు, ఈ పార్టీ ఆ పార్టీ ఆయన ఇప్పుడు అనుకోలేదు. అందరూ పార్టీస్ చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అమర్ రహే.